Welcome back to కాకా. ఇగో మనకు ఇంకో కొత్త ముచ్చట తీసుకొచ్చిన లంబోర్గిని హురాకన్ స్టెరాట్ అని చెప్పేసి మనకు ఇది స్పోర్ట్స్ కారు. దీంట్లో మనకు రెండు రకాలు ఉంటుంది. ఈ ఈవో హురాకన్ అని చెప్పేసి ఈ బ్లూ కలర్ కారు ఉంటుంది. ఏందని చూసుకుందాం కాకా. ఇదైతే మనకు మోడల్ నంబర్ వచ్చి ఎల్పి ఫైవ్ ఎయిటీ. ఇది టూ స్పాటర్ కార్ అని చెప్పేసి దీన్ని పిలుస్తూ ఉంటారు. ఇది మనకు ఇండియాలో అయితే మూడున్నర కోట్ల నుంచి ఐదు కోట్ల మధ్యలో అయితే ఇది దీని కాస్ట్ అయితే ఉంటుంది. ఇక్కడ మనకు దుబాయ్లో అయితే one point three one point four అట్లా మిలియన్స్ అయితే ఇక్కడ ఉంటుంది. దాంతోపాటు ఇది మనకు చూడడానికి ఇది ఓపెన్ టాప్ కారు. ఇది ఈవో ఓపెన్ టాప్కి అయితే వస్తూ ఉంటుంది. మిగతా మనకు స్టెరాడో అది ఓపెన్ అయితే మీద మనకు ప్యాక్ ఉంటుంది. ఇప్పుడు లోపల కూర్చుని చూద్దాం ఎట్లా ఉంది ఏం కథ. చూడడానికి మస్తుంది కాక ఆయనలో కూర్చుంటే చూడ ముచ్చటగా అబ్బా ఏంది అనిపిస్తుంది కదా. చూద్దాం. ఇగో ఇప్పుడైతే చిన్న చిన్న బటన్స్ నొక్కుంటూ ఇగో విండో అయితే కిందకి దించిన బటన్స్ చూస్తున్నారు కదా. ఇదంతా మనకు సిస్టమ్. ఇగో ఇది రివర్స్ గేరు. ఇప్పుడు మనం బండి చాలు చేద్దాం కాక. గిఫ్ అని ఎట్లా కొడుతుంది సౌండ్ చూస్తుంటే ఇగో పైకి లేస్తుంది. తర్వాత మనం ఇలా అయితే వింటరు సమ్మరు టైంలో అయితే మనం దీన్ని చేసుకొని అయితే బయటకు వెళ్ళొచ్చు తిరగనికి. ఇదంతా లోపల చిన్నగా ఉంది కాక ఇద్దరు టూ సీటరు కూర్చోవడానికైతే చాలా బాగుంటుంది. ఇది మనకు ఇటలీలో తయారవుతూ ఉంటుంది కంపెనీ. ఇది ఇటలీలో అయితే మనకు షాంట్ అగాటాలో అయితే దీని కంపెనీ ఉంటుంది. దీనికి రూపకర్త వచ్చేసి ఫిలిప్స్ పేరిన్ అని చెప్పేసి అతను మనకు పంతొమ్మిది వందల డెబ్బై రెండులో అయితే దీన్ని అయితే నిర్మించడం జరిగింది. చూస్తుంది కదా ఇక్కడ మనకు ఎద్దు ఆకారంలో ఇది బుల్లు. ఇది అంటే గుర్రం మాదిరి ఉరుకుతుందని దాని అర్థం అన్నట్టు. దాంతోపాటు ఇది మనకు పెట్రోల్ వర్షన్. ఈ పెట్రోల్ వర్షన్లో అయితే మనకు ఒక లీటర్కి వచ్చేసి ఏడు కిలోమీటర్లు అయితే మనకు ప్రయాణించవచ్చు. ఇందులో అలాంటి మనకు ఇంజన్ ఉంటుంది five thousand two hundred C C. దాంతోపాటు మనకు turbo V ten turbo engine ఉంటుంది. ఇది టెన్ సిలిండరు. మనకు సేఫ్టీ విధంగా అయితే చాలా మనకు సేఫ్టీ ఉంటుంది. ఇందులో అయితే మనకు రకరకాల కలర్స్ అయితే ఉన్నాయి. అందులో కొన్ని కలర్స్ కూడా మనం చూసుకుందాం. ఇందులో అయితే Bianco Moneris, Rosso Mars, Grigio Nimbus, Verde Montis, Rosso Antes, Borealis, Blue Astina, Grigio Lynx, Nero Elias, ఇలా మనకు కొన్ని రకాలైతే నేను మోడల్స్ అయితే చెప్పినాను కాక. చూద్దాం ఇప్పుడు బయటకు వెళ్తే ఎంత గమ్మత్తుగా ఉంది కాక. దాని మీద కూర్చుండి ఆ సౌండ్ వింటే ఒక ఫీల్ ఉంటుంది కాక. మనం దేశంలో అయితే మూడు నాలుగు కోట్లు పెట్టి సంపాదించలేం, కానీ కనీసం ఈ మూడు కోట్ల కార్లు అయితే మనం కూర్చుండి తిరగాలంటే అదృష్టం కావాలి కాక. ఎప్పటి నుంచో చాలా కోరిక ఉండే ఇలాంటి చిన్న చిన్న కార్లు తిరగాలని.
మనకైతే కొన్ని కార్లు అయితే పెద్ద పెద్ద కార్లన్నీ తిరిగినా ఇది ఒకటి మిగిలిపోయిన ఉండే కాక, అందులో అయితే చివరికైతే ఎక్కి ఇది అద్దెకు తీసుకోవడం జరిగింది కాక. ఇది ఒక రోజుకి వచ్చేసి మనకు రెండు వేల ఎనిమిది వందల దరమ్స్కి అయితే మనకు ఇండియాలో అరవై వేల రూపీస్కి అయితే ఇక్కడ మనకు కిరాయి ఇస్తూ ఉంటారు. ఇక్కడ మనం ముందర కానొస్తుంది కదా, ఇది సేమ్ అదే కంపెనీ, సేమ్ అదే కలర్ చేంజ్ అంతే. ఈకో ఇది హురాన్ ఎకో అంటారు, Huracan Eco sports car Lamborghini ఇది. చూద్దాం కాక, ఇప్పుమంటుంది రోడ్డు మీద అయితే సౌండ్. ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నా కాక, చూద్దాం మరిన్ని వీడియోతో ముందుకు వద్దాం. కామెంట్ చేయండి.